గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో పన్నెండు రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుందన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా పన్నెండు రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిషపరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిదన్నమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా మన అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ ఒకటి నుంచి ఇక సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులు తీసుకున్నట్లయితే సంవత్సరం two thousand twenty six starting నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి నూను రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఈ యొక్క మేషరాశి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జూన్ దాకా అంటే ఒక పీరియడ్ దాకా కూడా ఈ యొక్క గురుగ్రహం ఆయనకి అది నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్స్గా అంటే నవమాధిపతిగాను భాగ్య మనకి ఈ యొక్క ద్వాద అంటే ఈ యొక్క ద్వాదశాధిపతిగా ఈ రెండు అధిపతుల రీత్యా కూడా మనం కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే నైన్త్ అండ్ ట్వెల్త్ లార్డ్స్గా గురుగ్రహం ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి జూన్ దాకా కూడా మిథున రాశిలో ప్రవేశించి అక్కడ ప్రయాణం, తదుపరి కర్కాటక రాశి, ఆ తదు అంటే చతుర్థంలోకి, ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క సింహరాశిలోకి ఒక లాస్ట్ నవంబర్ డిసెంబర్ టైంలో పెడుతుంది. అయితే ముందుగా ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ యొక్క తృతీయంలో సంచారం చేయడం ప్రారంభం చేస్తుందో, అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు మార్చి దాకా కూడా గురుడు మనకి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది. అంటే వక్రంలో ప్రయాణం చేయడం జరుగుతుంది అనమాట. ఈ వక్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక రకంగాను, తర్వాత మార్చి నుంచి జూన్ దాకా తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఈ యొక్క తులా రాశి. తులా రాశి వారి విషయాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ముఖ్యంగా తులా రాశి వారికి మూడో ఇంటికి ఆరో ఇంటికి అధిపతి అయిన గురు భగవానుడు మనకి తొమ్మిదో ఇంట్లోనూ జూన్ దాకా, తదుపరి కర్కాటక రాశిలో పదవ ఇంట్లోనూ, తదుపరి ఈ యొక్క సింహరాశిలో మీకు నవంబర్ డిసెంబర్ సమయంలోనూ ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క శని భగవానుడిని తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం మొదటి నుంచి చివరి దాకా కూడా మొత్తం రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ఆయన మీకు ఆరో ఇంట్లో ప్రయాణం చేయడం అనేది. ఇక రాహుకేతువులను తీసుకున్నట్లయితే ఐదో ఇంట్లో, తర్వాత పదకొండో ఇంట్లో పంచమ లాభస్థానాల్లో ప్రయాణం చేయడం జరుగుతుంది అధిక శాతం. కాబట్టి వీటిని దృష్ట్యా మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు గనక చూసుకున్నట్లయితే ఎప్పుడైతే సంవత్సరం ప్రారంభంలో భాగ్యస్థానంలో గురుగ్రహం అనేది మనకి ప్రయాణం చేయడం జరుగుతుందో మొదటి మూడు నెలల్లో రిట్రాగ్రేషన్లో ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా దృష్టి సారించవలసిన విషయాలు ఏంటంటే ఇతరుల యొక్క సహాయ సహకారాలు శత్రురోగ రుణాలని అధిగమించే విషయంలో కోరుకోవడం వల్ల భాగ్యం అనేది చాలా వరకు ఖర్చు, పుణ్యం ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది. కనుక మీ మీ పనుల విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి అన్నది ఒకటి మనం ఇక్కడ ఇండికేషన్. అయితే ముఖ్యంగా భాగ్యానికి సంబంధించిన విషయాలు, ఆర్థిక అంశాలు, ఉన్నత విద్య మొదలైన విషయాలకు సంబంధించిన అంశాల మీద, ఆశించిన లాభాల మీద మొదలైనవన్నీ కూడా వారసత్వానికి సంబంధించిన విషయాల మీద మొదలైన వాటికి సంబంధించిన విషయాల మీద అధిక శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు లాంటివి మొదటి హాఫ్లో మీరు చేయడం అనేది జరుగుతుంది. అయితే మొదటి మూడు నెలల్లో ఎప్పుడైతే గురుడు రిట్రాగ్రేషన్లో ఉంటాడో ఈ రకమైన విషయాల్లో ఇబ్బందులు ఉన్నా, అంటే ఇతరుల యొక్క సహాయ సహకారాన్ని కోరుకోవడంలో పుణ్యబలం ఖర్చు అవుతుందన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ముఖ్యంగా మీకు జూన్ దాకా నడిచే సమయంలో ముఖ్యమైన విషయాల్లో ఆర్థిక విషయాలు, లాభదాయకమైన విషయాలు, ఉన్నత విద్య, అలాగే దూర ప్రయాణాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాలు కొంతవరకు అనుకూలంగా ఉండడం, ఆశించిన ఫలితాల్లో విజయావకాశాలకు సాధించడానికి చేసే ప్రయత్నాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిత్వం వికసిస్తుంది, ఆలోచనలు సంపూర్ణంగా మీరు ఉపయోగించుకుంటూ ముందుకు పెడతారు, కమ్యూనికేషన్ స్కిల్స్ని అభివృద్ధి పరుచుకుంటారు, ఆలోచనలు ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది దూర ప్రయాణాలు కావచ్చు, అవన్నీ కూడా మొదటి హాఫ్లో మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఇక తదుపరి కర్కాటక రాశిలో రాజ్యస్థానంలో అంటే వృత్తిపరమైన స్థానంలో ఎప్పుడైతే గురుగ్రహం ప్రవేశిస్తుందో వృత్తికి సంబంధించిన విషయాల మీద అధిక శాతం శ్రద్ధ వహిస్తారు. కెరీర్కి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటారు. అధిక శ్రమ బాధ్యతలు పెరుగుతాయి, మాట విలువ పెరుగుతుంది. వృత్తి చేసే ప్రదేశాల్లో మాట విలువ పెరగడం, శత్రువుల మీద ప్రత్యర్థుల మీద విజయం సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు తీసుకునే నిర్ణయాలు, అలాగే రుణాలు ఏదైనా ఉన్నా కూడా వాటిని పూర్తి చేయడానికి చేసే ప్రయత్నాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇతరులు ప్రయత్నం చేసిన వారి యొక్క జాప్యం అంటే వారు తీసుకునే నిర్ణయాల వల్ల వారు చేసే పనులలో జాప్యం వల్ల అది మీకు కొంతవరకు అనుకూలతలు ఏర్పడే అవకాశాలు లాంటివి మొదలైన దానికి అవకాశం అనేది మనం ఇక్కడ అనుకోవచ్చు. అదేవిధంగా మీకు ఆర్థిక సంబంధమైన విషయాలు, ముఖ్యంగా తల్లి, గృహం, వాహనం మొదలైన విషయాల మీద కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. నూతన నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి కృషి చేస్తారు. తదుపరి ఎప్పుడైతే మీకు ఈ యొక్క సింహరాశిలో గురుడు ప్రవేశిస్తాడో అది మీకు లాభదాయకంగా ఉండడం, ఆశించిన పనుల్లో మీకు విజయావకాశాలు లాంటివి ఏర్పడడం, వ్యక్తుల మీద విజయాన్ని సాధించడం, కొత్త నైపుణ్యాలను పెంపొందించుకోవడం, అదేవిధంగా మీ యొక్క ఎఫర్ట్స్ ఫుల్ఫిల్ చేసుకోవడం, శత్రురోగ రుణాలని జయించడానికి అన్ని విధాలా అనుకూలంగా ఉండడం, అలాగే నెట్వర్క్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు విశేషంగా కృషి చేయడం, కమ్యూనికేషన్ అనుకూలంగా ఉండడం, దగ్గర ప్రయాణాలు లాభించడం, వ్యక్తుల యొక్క సహకారం ఆశించిన రీతిలో ఉండడం, సజ్జన సహకారం ఆనందాన్ని ఇవ్వడం, మానసిక ప్రశాంతత, కొత్త నిర్ణయాలు తీసుకోవడం, అలాగే శాంతియుతంగా ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి అవకాశం అనేది ఒకటి. అదేవిధంగా తండ్రి పెద్దల యొక్క ఆశీస్సులు, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉండడం, ఉన్నత విద్య అనుకూలంగా ఉండడం, దూర ప్రదేశాల కొరకు చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా చాలా వరకు మీకు ఈ యొక్క గురుడు ఎప్పుడైతే సింహరాశిలో ప్రవేశిస్తాడో అప్పుడు ఉండే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అదేవిధంగా మీరు కనుక ఈ యొక్క శని భగవానుడి విషయాన్ని తీసుకున్నట్లయితే ముఖ్యంగా శని భగవానుడి వల్ల పూర్వపు రుణాలు ఏదన్నా ఉన్నా వాటిని తీర్చేయడం, ప్రత్యర్థుల మీద మీరు విజయాన్ని సాధించడానికి చేసే ప్రయత్నాలు, విద్యార్థులకైనా విద్యాపరమైన విషయాల్లో కాంపిటేటివ్ స్పిరిట్స్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మొదలైనవి, అలాగే ప్రత్యర్థుల మీద విజయంతో పాటుగా రుణాలకు సంబంధించిన విషయాల మీద, అలాగే మీ వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు కూడా ఆలోచనలు చేయడానికి అవకాశం ఉండే సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు. అదేవిధంగా దాంతోపాటుగా ప్రయాణాలకు కూడా అవకాశం అనేది, దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు చేసే ప్రయత్నాలకు కూడా అవకాశం ఉండే సమయంగా కూడా దీన్ని మనం భావన చేయొచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. ఇక రాహుకేతువుల నేపథ్యాన్ని కనుక గమనించినట్లయితే రాహుకేతువులు ఎప్పుడైతే పంచమంలోనూ మీకు లాభస్థానంలోనూ ప్రయాణం చేస్తారో సంవత్సరం అంతా కూడా ఈ యొక్క రాహువు వల్ల తప్పనిసరిగా మీ ఆలోచనలలో అధిక శాతం మీకు అభివృద్ధి కొరకు మీరు తీసుకునే నిర్ణయాలు, క్రియేటివ్గా మీరు నిర్ణయాలు తీసుకోవడం, తర్వాత కొత్త విధానాల్లో మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, సంతానం మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం, వారి అభివృద్ధి విషయంలో మీరు మీరు ఆశించిన స్థాయిలో లేదని కొంత ఘర్షణాత్మకమైన విషయాల్లో లోనయ్యే అవకాశం, అంటే సంతాన వర్గం కొరకు ఆందోళన చెందే అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి. కాబట్టి సంతానము, వారి అభివృద్ధి మొదలైన విషయాల మీద ఎక్కువ శాతం శ్రద్ధ తీసుకుంటారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా కొంత ఘర్షణాత్మకమైన ధోరణి అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ఈ విషయాల్లో తగిన జాగ్రత్తలతో, అది పెట్టుబడులు కావచ్చు, అలాగే సంతాన వర్గం కావచ్చు, దేనికి సంబంధించిన విషయాల్లోనే తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఈ సంవత్సరం అంతా కూడా మనకి కనబడుతుంది. అదేవిధంగా లాభానికి సంబంధించిన విషయాలు కనుక తీసుకున్నట్లయితే లాభాల విషయంలో అందిన లాభాల్ని సద్వినియోగపరుచుకునే దిశగా ప్రయత్నం చేయాలి. లాభాల మీద వైరాగ్య ధోరణిని అధిగమించాలి. లాభదాయకమైన ఆలోచనలని మీరు ఉపేక్షించకుండా ఉపయోగించుకునే విధంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అది మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఏర్పడుతుంది. కనుక ఆ విషయంలో తగిన శ్రద్ధతో జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అంటే ఓవరాల్గా ఎలా చూసినా కూడా ఈ యొక్క తులారాశి వాళ్ళకి మీ యొక్క నైపుణ్యాలను పెంపొందించుకుంటూ వ్యక్తుల మీద ఆధారపడకుండా మీ పనిని మీరే స్వతంత్రంగా చేసుకోవడానికి, సొంత నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, స్టేబుల్గా కమ్యూనికేషన్ని ఉపయోగించుకుంటూ వృత్తిపరమైన అభివృద్ధి కొరకు ఎక్కువ ఫోకస్ చేసే సంవత్సరంగాను, అదేవిధంగా ఆశించిన లాభాల విషయంలో నెట్వర్కింగ్ను పెంపొందించుకుంటూ మీ కృషితో ముందుకు వెళ్ళడానికి మీరు తీసుకునే ఎఫర్ట్స్తో మీ యొక్క చక్కటి ఆలోచన సరళితో ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేసే సంవత్సరంగా దీన్ని మనం భావించవచ్చు. అయితే ఎక్కువ శాతం దృష్టి సంతానం, వారి యొక్క అభివృద్ధి, పెట్టుబడులు మొదలైన విషయాల్లో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ఇక మనం తీసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే విద్యార్థులకు అనుకూలమైన సంవత్సరంగానే దీన్ని మనం భావన చేయొచ్చు. ఇక ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకు కూడా తగిన విధంగా అనుకూలమైన సమయంగా మనం దీన్ని భావిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇక స్త్రీలకి సంబంధించి ఖర్చులు అధికంగా ఉంటాయి కనుక వాటి విషయంలో తగిన విధంగా నియంత్రించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఇక రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన సమయంగానే దీన్ని మనం భావించవచ్చు. ఇక వ్యవసాయదారులకు కానీ, అదేవిధంగా కళారంగంలో ఉండే వాళ్ళకి కానీ బాగుంటుంది, అభివృద్ధికరంగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా మీడియా రంగం వారి విషయానికైనా తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీడియా రంగం వాళ్ళు తమ పని మీద తగిన శ్రద్ధతో ముందుకు పెడితే మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుందని మనం ఇక్కడ గుర్తించాలి. ఇప్పుడు మనం ఈ పన్నెండు రాసుల వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు, అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.